జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
సార్ ఇట్లా పట్టుకోమను ఒకసారి, పట్టుకోమను ఒకసారి ఫోటో తీ.
జై బాపు, జై బాపు, జై సంవిధాన్, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై బాపు, జై బాపు, జై బాపు, జై భీమ్, జై భీమ్.
Leader of the opposition in the parliament Rahul Gandhi గారి ఆలోచన విధానాలతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు మహేష్ కుమార్ గౌడ్ గారు మన పిసిసి అధ్యక్షులు యొక్క ఆలోచనతో ప్రతి పల్లెలో ప్రతి పట్టణంలో కూడా జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని చేయాలని మనకు ఆదేశాలు ఉన్నాయి. దాంట్లో భాగంగా రేపు ఉదయం ఎనిమిది గంటలకు మనం మహాత్మా గాంధీ స్టాచ్యూ నుంచి అంబేద్కర్ స్టాచ్యూ వరకు పాదయాత్ర కార్యక్రమం ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక టౌన్ అధ్యక్షులు కృష్ణ గారు, మన సిద్ధాంతి పార్థసారథి పంతులు గారు బ్లాక్ ప్రెసిడెంట్, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మన హనుమంతు ముదిరాజ్ జనరల్ సెక్రటరీ, సీనియర్ నాయకులు అంతా కూడా ఇక్కడ ఉన్నారు. మన అయ్యూబ్ కూడా మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్, కొంచెం చైర్మన్ కూడా దొరికి రావాలి ఇంటికి పోయి, ఎందుకంటే ఆయన జర బిజీ ఉన్నాడు కాబట్టి అదే దొరుకుని రావాలి. అదేవిధంగా మన పక్క మండలాల నుంచి కూడా మన సురేందర్ ముదిరాజ్ గారు పార్టీ ప్రెసిడెంట్, కర్నూలు మన సింగ్ గారు, అక్బర్ గారు ఎక్స్ వార్డు సభ్యులు, ఇంకా ఈ కార్యక్రమంలో రామకృష్ణారెడ్డి గారు, చిన్నర్సింగ్ గారు, వెంకటేష్ గారు, చాలా మంది ఇక్కడ నాయకులందరూ కూడా, మన బాలాజీ శ్రీనివాస్ గారు, అందరు కూడా పేరు పేరున సర్వర్ గారు, పత్రికా మిత్రులు అందరు కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమాన్ని మన కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. నేను చూసిన కార్యక్రమాల్లో ఎంత మంచి కార్యక్రమం ఇంకోటి లేదు ఇంతవరకు. గాంధీ మహాత్ముడు మన స్వరాజ్యం రావాలని మన దేశంలో ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి మహనీయులందరినీ కూడా కలిపి ఒక వేదికపైకి తీసుకొచ్చిన సందర్భం లోపల మోతీలాల్ నెహ్రూ గారు సంపన్న కుటుంబంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో అలహాబాద్ పట్టణం లోపల ఆనంద్ భవన్ అని కూడా ఒక పెద్ద భవనం ఉందన్నమాట. ఆయన చాలా శ్రీమంతులు అనమాట మోతీలాల్ నెహ్రూ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు తండ్రి. ఆయన ఆయన దేశ స్వాతంత్రం గురించి మనం సాధారణంగా మనం గ్రామాల లోపల, పట్టణాల లోపల ఓ సర్పంచ్ లేవడాలంటే, ఎంపీటీసీ లేవడాలంటే, కౌన్సిలర్లు ఇవ్వాలంటే కొంత ఖర్చు పెట్టుకుంటాం మనం. అయితే వాళ్ళు దాని గురించి ఖర్చు పెట్టలే, మన దేశ స్వాతంత్రం గురించి ఈ యొక్క తెల్ల దొరలు ఎవరైతే ఉన్నారో బ్రిటిషర్స్ని పారదోలడానికని వాళ్ళ సొంత ఆస్తులను కూడా పణంగా పెట్టి ఆ రోజు మోతీలాల్ నెహ్రూ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు తండ్రి పోరాటం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా కొడుకును కూడా జవహర్లాల్ నెహ్రూను ముందు వరుసలో పెట్టిండు ఆయన, కొడుకును కూడా పెట్టి పోరాటం చేసిండు. ఆయన జైలుకు పోయిండు, జవహర్లాల్ నెహ్రూ గారు జైలు జీవితం అనుభవించిండు. అందుగురించే మన దేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్నో పోరాటాలు, ఎన్నో సత్యాగ్రహాలు చేసి స్వాతంత్రం తీసుకొచ్చిన తర్వాత మొట్టమొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు అయింది. మన దేశం యొక్క రైతులే వెన్నెముక అని చెప్పి జవహర్లాల్ నెహ్రూ గారు పలు సందర్భాలు చెప్పడం జరిగింది. అదేవిధంగా నాగార్జున సాగర్ ప్రాజెక్టు ప్రారంభం చేస్తేందుకని అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు వచ్చినప్పుడు ఏమన్నాడంటే ఆయన, ఈ యొక్క సాగునీటి ప్రాజెక్టులే ఆధునిక దేవాలయాలని చెప్పిండు. అంటే రైతుల మీద ఉన్న మమకారం కాంగ్రెస్ పార్టీకి ఎట్లాంటిది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ విధంగా ఆ పరంపరలో వచ్చినటువంటి ఈ యొక్క జవహర్లాల్ నెహ్రూ కుటుంబం నుంచి తన తర్వాత మనకు తెలుసు ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ గారు కూడా అయ్యిండు. ఇందిరాగాంధీ గారు రోటీ కపడా ఔర్ మకాన్, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, పేదవాళ్ళ కనీస అవసరాన్ని గుర్తించి ఆ రోజులలోనే ఇందిరాగాంధీ గారు ఇల్లు కట్టియడం చేసింది. ఇరవై సూత్రాల పథకం అని చెప్పి తీసుకొచ్చింది. మన నస్కల్ లాంటి గ్రామాల లోపల, చాలా శివారెడ్డిపల్లి లాంటి గ్రామాల్లో కూడా భూస్వాముల దగ్గర ఉన్నటువంటి భూముల కాకుండా ఒక పెళ్లి.
గాంధీ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను, మహాత్మా గాంధీ గారి ఆశయాలను. జై బాపు.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన ముఖ్య అతిథులు, మన నాయకులు ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి సార్ గారికి, అలాగే బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు.
ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సార్వభౌమ, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ నిర్మించుటకు పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, భావము, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలతో కూడిన స్వేచ్ఛ స్వాతంత్రాలను, అంతస్తులోను అవకాశంలోను సమానత్వమును చేకూర్చుటకు అందరిలో వ్యక్తి గౌరవాన్ని, దేశ సమగ్రతను తప్పక తీసుకొచ్చే సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్ట పూర్వకంగా నిర్మాణించుకుని తీర్మానించుకుని రాజ్యాంగ పరిషత్ నైన్టీన్ ఫార్టీ నైన్ సంవత్సరం నవంబర్ ఇరవై ఆరవ తేదీన ఆమోదించబడిన చట్టబద్ధం చేసుకొని మాకు మేము సమర్పించుకుంటున్నాము అని ప్రమాణం చేస్తున్నాం. జై కాంగ్రెస్, జై బాపు, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
జై భీమ్, జై సంవిధాన్ అనే ఒక మహోన్నతమైనటువంటి కార్యక్రమాన్ని అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు మన తెలంగాణ రాష్ట్రంలో ఒక మోడల్ గా, రోల్ మోడల్ గా, మన దేశంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని రోల్ మోడల్ గా తీసుకొని రాహుల్ గాంధీ గారు కూడా అహ్మదాబాద్ లో జరిగినటువంటి మీటింగ్ లో చెప్పినాడు, తెలంగాణ రోల్ మోడల్ దేశానికి అని చెప్పినాడు. ఈ విధంగా వారందరూ కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారి ఆదేశాల అనుసారం మన తెలంగాణ రాష్ట్రంలో ప్రతి పల్లెలో, ప్రతి ఒక్క మున్సిపల్ వార్డులో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చాలా మంది యువకులు, విద్యార్థులు మన మన దేశం గురించి, దేశ సమగ్రత గురించి, దేశ స్వాతంత్రం గురించి చేసినటువంటి సమర యోధులు, స్వాతంత్ర సమర యోధుల గురించి మనం చాటి చెప్పాల్సినటువంటి అవసరం మన యువతకు ఉంది. ఆ విషయాన్ని చెప్పడానికే మనం ఈ కార్యక్రమాన్ని పల్లెలోకి తీసుకెళ్తున్నాం. ముఖ్యంగా జాతిపిత మహాత్మా గాంధీ గారు మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి స్వాతంత్ర సమర యోధులు మన దేశానికి స్వాతంత్రం తీసుకురావాలి, బ్రిటిష్ తెల్లదొరల్ని మన దేశం నుంచి తరిమి కొట్టాలన్న ఉద్దేశంతో ఆ రోజు స్వాతంత్ర ఉద్యమాన్ని నడిపిస్తున్న సందర్భంలో మోతీలాల్ నెహ్రూ గారు, అదేవిధంగా జవహర్లాల్ నెహ్రూ గారు, ఇంకా బాలగంగాధర్ తిలక్ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, ఈ విధంగా ఎంతో మంది జాతీయ స్థాయి లోపల మన దేశ స్వాతంత్రం గురించి పోరాటం చేస్తున్న సందర్భం లోపల మనం మన గ్రామాల్లో చూస్తుంటాం, మన పట్టణాల్లో చూస్తుంటాం, ఒక కౌన్సిలర్ గెలవాలని, ఒక సర్పంచ్ గెలవాలని, ఒక ఎంపీటీసీ గెలవాలని
మన సొంత డబ్బును కూడా ఖర్చు పెట్టి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, మనకు మంచి పేరు రావాలి మన ఊర్లో, మన వార్డులో అని మనమంతా కూడా పనిచేస్తుంటాం. ఆ రోజు మోతీలాల్ నెహ్రూ గారు మన దేశ స్వాతంత్రం గురించి అలహాబాద్ లో ఒక సంపన్న కుటుంబంలో పుట్టి మన దేశ స్వాతంత్రం గురించి వాళ్ళ యొక్క సొంత ఆస్తులను కూడా పణంగా పెట్టి బ్రిటిష్ తెల్లదొరల పైన పోరాటం చేయడం జరిగింది. దాన్ని గుర్తించి మహాత్మా గాంధీ గారు జవహర్లాల్ నెహ్రూ గారి సేవలు గుర్తించి తనకు మొట్టమొదటి ప్రధాని అయ్యే అవకాశం వచ్చే విధంగా కృషి చేసిండు. ఎందుకంటే ఉద్యమ భాగం లోపల జైలు జీవితం గడపడం జరిగింది. జవహర్లాల్ నెహ్రూ గారు జైల్లో ఉండడం జరిగింది. ఈ బీజేపీ నాయకుడు ఎవ్వరు కూడా ఎల్కే అద్వానీ కానీ, వాజ్పేయి కానీ, ఇంకోరు కానీ ఎవ్వరు కూడా స్వాతంత్ర ఉద్యమంలో జైలు కాలు కూడా పెట్టలేదన్న విషయాన్ని కూడా మనకి ఇక్కడ ఉన్నటువంటి యువకులకు మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రోజు దేశ స్వాతంత్రం గురించి సొంత ఆస్తులను త్యాగం చేసి జైలు జీవితం గడిపినటువంటి కాంగ్రెస్ పార్టీ చరిత్ర గురించి మనం గ్రామ గ్రామాన ఉన్న యువకులకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అదే విధంగా మొట్టమొదటి ప్రధానిగా అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు నాగార్జున సాగర్ ప్రాజెక్టు మన నల్గొండ జిల్లాలో ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ కు నీళ్లు ఇస్తుంది, తెలంగాణకు నీళ్లు ఇస్తుంది. అదేవిధంగా Bhakra Nangal project, Pochampadu project, Jurala project ఇవన్నీ కూడా మన కాంగ్రెస్ గవర్నమెంట్ లోపల మనం కట్టిన ప్రాజెక్టులు. వీళ్ళు కట్టిన ఏంటంటే కాళేశ్వరం అని కూలిపోయే ప్రాజెక్టులు, పర్రెలు వారిన ప్రాజెక్టులు బీఆర్ఎస్ గవర్నమెంట్ కట్టింది. మనం కట్టిన ప్రాజెక్టులు ఈ రోజు వరకు కూడా గట్టిగా ఉండి మన రైతాంగానికి, వ్యవసాయానికి, తాగడానికి నీళ్లకు మనం కట్టిన ప్రాజెక్టులే ఈ రోజు నీళ్లు ఇస్తున్నాయి. అట్లాంటి జవహర్లాల్ నెహ్రూ గారు ఏమన్నారంటే సాగునీటి ప్రాజెక్టులే ఆధునిక దేవాలయాలు అని చెప్పి ఆ రోజు ప్రాజెక్టు స్టార్ట్ అయ్యేటప్పుడు జవహర్లాల్ నెహ్రూ గారు చెప్పడం జరిగింది. అదే విధంగా ఒకసారి మనం ఆలోచన చేయాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మన రాజ్యాంగాన్ని రాయడానికి కాంగ్రెస్ పార్టీ డ్రాఫ్టింగ్ కమిటీ యొక్క బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. పార్టీ ఇచ్చినటువంటి బాధ్యతలు చిత్తశుద్ధితో నిర్వహించి ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఈ రోజు వరకు కూడా మన రాజ్యాంగం అంత బాగా ఉండబట్టుకనే ఇన్ని వేల కుటుంబాలు, ఇన్ని వేల కులాలు, మతాలు ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సంతోషంగా మనం ఉంటున్నామంటే దానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం అన్న విషయాన్ని మనం ఎప్పటికి కూడా మర్చిపోవద్దు. అందుగురించే కాంగ్రెస్ పార్టీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని న్యాయశాఖ మంత్రిగా ఆ రోజు గౌరవించింది. న్యాయశాఖ మన దేశ న్యాయశాఖ మంత్రిగా ఆయనకు గౌరవం లభించింది. కొన్ని ప్రాంతాల లోపల కొంతమంది సూడోవాదులు మాట్లాడుతుంటారు, బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదో కాంగ్రెస్ కు వ్యతిరేకమైనట్టుగా కూడా మాట్లాడుతుంటారు. దాన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి కాంగ్రెస్ పార్టీ భారత రాజ్యాంగాన్ని మాట్లాడే రాసే అవకాశం ఇచ్చింది, న్యాయశాఖ మంత్రిగా కూడా ఇచ్చి గౌరవించింది అనే విషయాన్ని కూడా మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. తను పేద కుటుంబంలో పుట్టి ఉన్నత చదువులు విదేశాలకు కూడా వెళ్లి చదివి మన దేశానికే కాకుండా మన దేశంలో రాసిన రాజ్యాంగాన్ని ఇతర దేశాలు కూడా కాపీ కొట్టే విధంగా ఒక మంచి రాజ్యాంగాన్ని రాసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అదే విధంగా ఈరోజు మనం ఇక్కడ మన జ్యోతిరావు పూలే గారిది నూట తొంభై ఎనిమిదవ జయంతి ఉత్సవాలు మొత్తం మన దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటున్నటువంటి సందర్భం. జ్యోతిరావు పూలే గారు పేద వర్గాల వాళ్ళ యొక్క మహోన్నతి గురించి ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి. తన సతీమణి కూడా తను మహిళ అయిన ఉన్నప్పటికీ కూడా సావిత్రి పూలే గారు ఒక మహిళ అయి ఉండి ఆ రోజుల్లోనే నూట తొంభై ఎనిమిదవ జయంతి చేస్తున్నాం మనం. మనకు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రానికంటే ముందే ఈ యొక్క పేద వర్గాలు, బీసీ వర్గాల మహోన్నత గురించి కృషి చేస్తూ మహిళల యొక్క విద్య విద్య గురించి కూడా ప్రోత్సహించినటువంటి వ్యక్తి జ్యోతిరావు జ్యోతిరావు పూలే గారు. అదేవిధంగా సావిత్రి పూలే గారు కూడా ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ఒక మహోన్నతమైనటువంటి స్థానానికి తను రావడం జరిగింది. మహిళలను ప్రోత్సహించడం జరిగింది. ఒకప్పుడు మహిళల కంటే చిన్న చూపు ఉండే, ఓటు హక్కు లేకుండే మహిళలకు వాళ్ళ జీతాలు తక్కువ ఉంటుండే. కానీ ఈరోజు మన రాజ్యాంగం ప్రకారం మహిళలు పురుషులతో సమానంగా ఎక్కడ పని చేసినా, ఎక్కడ జీతాలు వచ్చినా వారికి కూడా సమాన అవకాశాలు, ఇంకా ప్రత్యేక రిజర్వేషన్ కూడా మహిళలకు కాంగ్రెస్ పార్టీ గతంలోనే చేయడం జరిగిందన్న విషయాన్ని కూడా అందరికీ కూడా తెలియజేస్తూ, అదే విధంగా సంవిధాన్, సంవిధాన్ అంటే మన రాజ్యాంగం. మన రాజ్యాంగాన్ని అమిత్ షా లాంటి వ్యక్తులు పార్లమెంట్ లోనే జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై అంబేద్కర్ అంటుంటే మీరు ఏం అంబేద్కర్ అంటున్నారు, దేవుణ్ణి పూజ చేయండి, మీరు అంబేద్కర్ బంద్ చేయండి అని చెప్పి బీజేపీ మంత్రి అమిత్ షా మాట్లాడడం మన దేశవ్యాప్తంగా ఉన్న పౌరులంతా కూడా వ్యతిరేకించడం అన్నది మనమంతా కూడా చూసినాం. కాబట్టి ఇట్లాంటి బీజేపీ పార్టీ ఇది మహాత్మా గాంధీని చంపినటువంటి గాడ్సే వారసత్వంగా పుట్టినటువంటి పార్టీ బీజేపీ పార్టీ. కాబట్టి ఈ బీజేపీ పార్టీ మన రాజ్యాంగ సంస్థలైనటువంటి హైకోర్టులు, సుప్రీంకోర్టులు, ఎలక్షన్ కమిషన్లు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, జాతీయ బ్యాంకులు అన్ని కూడా ధ్వంసం చేసేసింది. మొన్న ఒక హైకోర్టు జడ్జి ఇంట్లో ఫైర్ యాక్సిడెంట్ అయితే ఫైర్ ఇంజన్ వాళ్ళు వచ్చి నీళ్లు కొడితే కోట్ల రూపాయల కట్టలు బయటపడ్డాయి. వాళ్ళకి ఎవరు ఉద్యోగాలు ఇచ్చారంటే ఈ అమిత్ షా లాంటి వాళ్ళే ఉద్యోగాలు ఇచ్చి జడ్జిల సీట్ల మీద కూర్చోబెట్టారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే కాంగ్రెస్ వాళ్ళకు వ్యతిరేకంగా జడ్జిమెంట్లు ఇవ్వాలి, బీజేపీ వాళ్ళని ఏం చేయాలంటే ఈ దేశం విడిచి నీరవ్ మోడీ లాంటి దొంగలని, లక్షల కోట్లు దోచుకున్న దొంగలని ఈ దేశం విడిచి బయటకు పోయేటట్టు వాళ్ళని పట్టుకరాకుండా మన దేశంలో కష్టపడి మనం పెట్టు పెట్టుకున్నటువంటి బ్యాంకులలో పెట్టుకున్నటువంటి డబ్బులని మోసపూరితంగా కొల్లగొట్టి విదేశాలకు తీసుకుపోయి పదకొండు సంవత్సరాలైతే కూడా ఈ బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఈ రోజు వరకు కూడా నీరవ్ మోడీ లాంటి వాళ్ళని ఎవరిని కూడా ఇక్కడికి మళ్ళీ వాపస్ పట్టుకొని తీసుకురాలే. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభాకర్ రావు అనే వ్యక్తి ఫోన్ టాపింగ్ చేస్తే ఆయన పాస్పోర్ట్ రద్దు చేసిండు. పాస్పోర్ట్ రద్దు చేసి ఇంటర్పోల్ ఆదేశాలు ఇచ్చిండు పట్టుకురావడానికి. నేరస్తులను పట్టుకురావడానికి పట్టుకురావడం లోపల రేవంత్ రెడ్డి గారు ఎట్లయితే కృషి చేస్తున్నాడో ఆ విధంగా బీజేపీ వాళ్ళు కృషి చేస్తున్నారన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదే విధంగా బ్యాంకులను కొల్లగొట్టడం కాదు, ఎలక్షన్ కమిషన్ కూడా వీళ్ళు వాళ్ళ యొక్క అనుంగు మనుషులను మెంబర్లుగా పెట్టుకొని, చైర్మన్ గా పెట్టుకొని ఈ యొక్క ఈవీఎంల ట్యాంపరింగ్ చేయడం, ఎలక్షన్ల ముందు ఓటర్లను యాడ్ చేయడం. మొన్న మహారాష్ట్రలో ఆ విధంగానే చేశారు. ఎంపీ సీట్లు చూస్తే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఎంపీ సీట్లు ఎలక్షన్ అయినా మూడు నాలుగు నెలలకే మళ్ళీ అసెంబ్లీ ఎలక్షన్ రాగానే వాళ్ళ ప్రభుత్వం వచ్చింది. ఎట్లా వస్తుంది ఈ విధంగా అంటే ఖచ్చితంగా మనం పాతది మనం ఎట్లయితే బ్యాలెట్ సిస్టమ్ ఉన్ననో బ్యాలెట్ సిస్టమ్ పోవాల్సినటువంటి అవసరం ఉంది. అమెరికా లాంటి అగ్రదేశాలు కూడా ఈరోజు బ్యాలెట్లు వాడుతున్నాయి. కానీ ఇక్కడ ఈవీఎంలు వాడడం మూలంగా అది మనం బట్టలు ఎత్తుతున్నాం, కుయ్యమంటుంది. ఆ కుయ్యమన్నది పువ్వుకు పడుతుందా చెయ్యికి పడుతుందా అన్నది అది చాలా సీక్రెట్ గా జరుగుతుంది వ్యవహారం. దీని మీద అన్ని రాజకీయ పార్టీలు కలిసి ఎలక్షన్ కమిషన్ కి ఆల్రెడీ రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఇది రద్దు చేయాలి. చేసి మనం ఇంతకు ముందు ఎట్లయితే పోస్టల్ బ్యాలెట్ మన బ్యాలెట్ ఉంటుండేనో మనం బ్యాలెట్ పేపర్ తీసుకురావాలని చెప్పి కూడా కోరడం జరిగింది. ఈ యొక్క ఓటర్ లిస్ట్ మీద ఓటర్ లిస్ట్ ఇన్ఛార్జ్ ప్రతి బూత్కు ఒకరు పెట్టాలి. ఆ ఓటర్ లిస్ట్ ఆయన చేతిలో పెట్టాలి, చదువుకున్న వ్యక్తి చేతిలో పెట్టి ఆయన ఎప్పటికీ ఏం చేస్తున్నారంటే వార వారం పదిహేను రోజులకు ఒకసారి ఓటర్ లిస్ట్ తిరిగేయాలి. మన ఊర్లో ఎవరికైనా పెళ్ళయిందా, పెళ్ళైతే కొత్త కోడలు మన ఇంటికి వస్తే, మన ఊరికి వస్తే ఆమె ఓటు హక్కు నమోదు చేయాలి. ఎలక్షన్ కమిషన్ సంబంధించిన అధికారి ప్రతి తహసీల్ ఆఫీస్ లో కూడా ఒక అధికారి ఉంటాడు. ఇది నిర్విరామంగా ఎలక్షన్ కమిషన్ సంబంధించిన ఓటర్ల నమోదు కార్యక్రమం, చనిపోయిన వాళ్ళ పేర్లు తొలగించే కార్యక్రమం ఎల్లప్పుడూ జరుగుతుంటది, రౌండ్ the clock జరుగుతుంటది. మనం ఏం చేస్తున్నామంటే ఎలక్షన్లప్పుడు మనం ఓటర్ లిస్టు తీస్తున్నాం, దుమ్ము తొలుగుతున్నాం. మళ్ళీ ఎలక్షన్ కాగానే ఏం చేస్తున్నామంటే